సైకిల్ గుర్తుకే మన ముద్ర, సైకిల్ గుర్తుకే మన ముద్ర.
Thank you అండి, thank you, thank you. అమ్మా, నాకు మీ కష్టం అర్థమైంది. చెప్పండి, చెప్తాను.
మా రేషన్ కార్డు మీకు ఇదిగో మా ఇల్లు అదే ఇది కాదు, అవుతుంది ఇల్లు మా చిన్న చోట. దాని రేషన్ కార్డు అన్న కొట్టు, అన్న మాకు రాయించాడు అప్పట్లో. అన్న రాయించింది. అది నేను వచ్చిన తర్వాత 5 ఏళ్ళు జాగ్రత్త బాలయ్య.
కొంచెం ఇటు నిలబడి చెప్పు. ఇటు నిలబడి చెప్పు.
మా రేషన్
అమ్మా, నాన్నగారికి, నారాయణ గారికి ఇల్లు, దోమలు లేని నగరం అండ్ మంచి వాటర్ సప్లై, మూడే తనకు మెయిన్ పెట్టుకున్నది. ఇది మీరు చెప్పినా చెప్పకపోయినా చేస్తారు. అసలు ఈ రోజు నా ముచ్చట చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు చాలా కష్టం. నా పేరు డాక్టర్ పొంగూరు సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు nellore నగరంలోని 47వ వార్డులో ఇక్కడ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడానికి నేను, ఇక్కడ ఉన్న టిడిపి కార్యకర్తలు అందరూ కంటిన్యూ చేస్తున్నాం. అయితే మీరందరూ చూస్తున్నారు, ఇక్కడ ఉయ్యాల కాలువ అని ఉంది. అయితే అసలు కాలువ అంటున్నారు, కానీ అక్కడ మీకు నీరేమన్నా కనిపిస్తోందా? అంతా చెత్త పేరుకుపోయి ఉంది. ఇక్కడ ఉన్న వాసులందరూ పాపం అసలు చూస్తేనే ఒక్కసారి, నేను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను, అసలు చూస్తేనే వీరందరూ ఇక్కడ ఎలా నివసిస్తున్నారు అని భయంగా కూడా ఉంది. ఇక్కడ పెద్దవారు ఉన్నారు, కష్టపడి కదులుతున్న వాళ్ళు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు 6 నెలల నుంచి అలాగే ఒక 10th class నుంచి వరకు చదువుతున్న పిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, అమ్మ వర్షం వచ్చినప్పుడు అసలు ఈ నీళ్ళు అన్నవి మా ఇంట్లో కూడా వచ్చేస్తాయి, ఈ మురికి నీళ్లు కూడా వచ్చేస్తున్నాయి, మాకు తాగడానికి కూడా కష్టమైపోతుంది, నివసించడానికి కష్టమైపోతుంది, దోమలు వస్తే అసలు వర్షం పడిందంటే దోమలు వస్తాయి, ఆ దోమలతో మేమందరము అది డెంగ్యూ అవ్వచ్చు, మలేరియా అవ్వచ్చు లాంటి ఎన్నో సమస్యలతో బాధపడుతున్నాము. ఇంకా పిల్లలు కూడా పడిపోతున్నారు, ఎప్పుడు వాళ్ళు పడతారో అనేసి భయంతో మేము బయటే కూర్చొని ఉంటున్నాము, పనులు కూడా చేసుకోలేకపోతున్నాము. ఇలా వాళ్ళ వేరియస్ కష్టాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇది వాళ్ళు చెప్తేనే కాదు, మనం చూస్తేనే అది ఎంత భయంకరంగా ఉందో మనందరికి అర్థమవుతోంది. అయితే మేము వాళ్ళని అడిగాము, మరి ఏంటమ్మా ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది కదా, మీరు మరి వాళ్ళని అడిగి ఇది క్లోజ్ చేయించుకొని ఉండొచ్చు కదా అన్నాము. లేదమ్మా, వాళ్ళు చేస్తామని ఫస్ట్ వచ్చిన 6 నెలలకే చేస్తామన్నారు, తర్వాత నుంచి మేము కలవాలని ట్రై చేస్తున్నా కూడా కలవలేకపోతున్నాము. వాళ్ళు మా వైపు వచ్చి చూడడం అన్నది జరగలేదు. ఇప్పుడు మనం నిల్చోనున్న ఈ కొంత మాత్రం రోడ్డు కూడా కేవలం టిడిపి గవర్నమెంట్ వల్లనే ఇంత మాత్రం మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. దాని వల్లనే కనీసం ఇంకా ఇక్కడ ఈ ప్లేస్ నుంచి వదిలేసి ఈ ప్రదేశం నుంచి వెళ్ళిపోకుండా మేము ఇక్కడ ఉన్నాము. ఖచ్చితంగా టీడీపీ వస్తుందన్న హోప్తోనే ఉన్నాము. ఎందుకంటే నారాయణ గారు ఆల్రెడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని 90% ఆఫ్ the works complete చేశారు. అదే ఇందరు సుబ్బారావు గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది ఆల్రెడీ చేయించారు కాబట్టి మేము వాళ్ళ చుట్టూ అధికారుల చుట్టూ తిరగకుండా మీరే వచ్చి మాకు చేయిస్తారన్న గట్టి నమ్మకం మాకుంది. కాబట్టి మేమందరము టీడీపీకి, అది నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికీ మే 13న ఓటేస్తామని వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు. అలాగే ఇంకొక పాయింట్ కూడా సార్ ఇన్ that raise చేశారు. ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళని కలవడం అన్నది జరిగింది. దానిలో చాలా మంది వాళ్ళ హస్బెండ్స్ని ఇటీవల కోల్పోయారు. అది 2 ఇయర్స్లోనో 3 ఇయర్స్లోనో లాస్ట్ 4 ఇయర్స్లోనో జరిగింది. అయితే వాళ్ళందరూ పెన్షన్కి ఇంకా వాళ్ళకి పెన్షన్ రావట్లేదు. అదేంటంటే వాళ్ళని ఈ సర్టిఫికేట్ ఆ సర్టిఫికేట్ తీసుకురమ్మని తిప్పించుకుంటున్నారంట. వాళ్ళేమో పాపం ఒక లేడీ అయితే పాపం ఏడ్చేశారు, పెద్ద ఆవిడ, ఆమె ఏడ్చేస్తుంది, నాకు హస్బెండ్ లేరు, నేనేదో చిన్న చిన్న పనులు చేసుకొని ఇంటికి వెళ్ళి పనులు చేసుకొని బతుకుతున్నాను, మీరు చూసారు కదా నా ఇంటి వాకి వర్షం వస్తే నీళ్లు లోపలికి వచ్చేస్తాయి, నాకెవ్వరూ లేరు చూసుకోవడానికి, నాకు పెన్షను లేదు, ఏం చేయాలమ్మా అనేసి. ఒకటే చెప్పాము, కొంచెం వెయిట్ చేయండి అమ్మా, మీకు త్వరలోనే అంటే 1 మంత్లోనే మన గవర్నమెంట్ ఫామ్ అవబోతోంది, పెన్షన్ అనేది మీ ఇంటికే వస్తుంది.
కాలువ
రోడ్ అయితే వేయించగలిగాము, ఆ విధంగా మాకు టీడీపీ గవర్నమెంట్ వస్తే ఆ పని కూడా కంప్లీట్ చేస్తాం.
కాలువ ఎవరు వచ్చినా కాలువ అంటే కానీ ఇప్పటి వరకు ఎవరు ఒక్కరు కూడా చేసింది.
అమ్మా టిడిపి గవర్నమెంట్ చేయించింది కదా, ఈ రోడ్డు ఎవరు వేయించారు?
మన గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా చేస్తాం.
ఈ రోడ్ అంతా వేయించింది మన గవర్నమెంట్.
ఇక్కడ పైప్ లైన్ అన్ని కూడా మనమే
పైప్ లైన్లు మనమే వేసాము. వాళ్ళు 5 ఏళ్లలో అడిగారా మీరు ఎప్పుడైనా వాళ్ళని చేయించలేదు ఏంటి అనేసి?
ఎవరు అంతకుముందు ఎవరు పెద్దగా
ఈ 5 ఏళ్లలో రాలేదా? ఖచ్చితంగా అమ్మా బాధపడద్దు, బాధపడద్దు. ఒక్క నెలే ఉంది, టిడిపి గవర్నమెంట్ వస్తుంది.
అర్థం కావట్లే.
అవును అవును, పోయినసారి. ఏంటది?
చిన్న కాలువ చేసి మళ్ళీ రమణ గారు చాలా సార్లు చెప్పారు.
You very much.
Madam, మీరు
నమస్తే అమ్మా, thank you.
మిమ్మల్ని కలవరిస్తా ఉన్నారు చాలా రోజుల నుంచి.
పేరేంటి నీది?
మీ నాన్నగారి కోసం చూస్తా ఉన్నారు చాలా రోజుల నుంచి.
బెల్లంకొండ వస్తాను. ఓకే వస్తానమ్మా. ఇంత బాగా పూలతో ఆశీర్వదిస్తున్నావు, నేనేం చెప్పనక్కర్లే నీకు. ఎవరు వస్తే మనకి కాలువ పనులు పూర్తవుతాయి? ఎవరు వస్తే పూర్తవుతాయి?
మన నారాయణ స్వామి.
మరి ఇంకా ఏం చేస్తాం చెప్పు? మనం ఏం చేయాలి అలాంటప్పుడు?
అంతే, మనకే నారాయణ స్వామి.
ఉన్న ఓట్లన్నీ వేయాల.
ఓటేయాలి. నారాయణ స్వామి అంటున్నావు, వెరీ గుడ్.
అన్నీ మనం రేపు అన్నీ మీకు మీ చేతిలో వచ్చి పెడతాం. తప్పకుండా.